ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ మద్భగవద్గీత ఏకాదశాధ్యాయ మహాత్మ్యము. మేఘంకర నగరంలో సునందుడనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఆయన బ్రహ్మచర్యపరాయణుడు, మమతాహంకార రహితుడు, వేదశాస్త్ర ప్రవీణుడు, జితేంద్రియుడు, వాసుదేవ శరణాగతుడు. ఆయన శారంగ ధనుర్ధారి అయి శ్రీ మహావిష్ణువు సమక్షంలో ప్రతిరోజు భగవద్గీత పదకొండవ అధ్యాయము విశ్వరూప సందర్శ దర్శనయోగాన్ని భక్తి శ్రద్ధలతో నిష్ట నిష్టగా పఠించేవారు. అందువల్ల ఆయన బ్రహ్మజ్ఞాని కాగలిగినారు. ఒకసారి బృహస్ బృహస్పతి సింహరాశిలో ప్రవేశించిన సమయంలో మహాయోగి అయిన సునందుడు గోదావరి తీరాన యాత్రలకు బయలుదేరారు. తీర్థాలలో స్నానాలు చేస్తూ దైవ దర్శనం చేసుకుంటూ వివాహ మండపం అనే నగరానికి చేరుకున్నాడు. అక్కడ ఆయన ప్రతి ఇంటికి వెళ్ళి తాను ఉండటానికి చోటు అడిగారు. వీరు కాదన్నారు. అలా గ్రామంలోని మొత్తం అందరి గృహాలకి వెళ్ళి అడిగినా ఎవరూ చోటివ్వలేదు. చివరకు ఆ గ్రామాధికారి ఆయనకు ఒక ధర్మ సత్రం చూపించారు. అతడు అక్కడున్న బాటసారులందరితో పాటుగా ఆ రాత్రి సత్రము లోపలే నిద్రపోయారు. కానీ తెల్లవారి చూస్తే ఆయన ఒక్కడు సత్రము బయట పడుకొని ఉన్నాడు. ఆయనకే అర్థం కాలేదు. లోపలికి వెళ్ళి చూచాడు. అక్కడ ఒక్కరూ లేరు. ఆయన వారిని వెతుకుతూ నగరంలో తిరుగుతూ ఉండగా గ్రామాధికారి కనిపించాడు. చూచిన తోడనే ఆ గ్రామాధికారి, అయ్యా, మీరు దీర్ఘాయుష్మంతులు, మీలో ఏదో లోకోత్తరమైన దివ్యశక్తి ఉన్నది. మీ తోటివారంతా ఏమయ్యారు? మీరు ముందుగా సత్రము లోపలనే పడుకున్నారు కదా, మరి తెల్లవారేసరికి బయట బయటకు ఎలా వచ్చారు? మహాత్మా, మీలో ఏ మంత్రశక్తి ఉన్నది? ఏ విద్యనాశ్రయించి మీరు దేవతల అనుగ్రహాన్ని పొందగలిగారు? ఈ అలౌ అలౌకిక శక్తిని ఎలా సంపాదించారు? పుణ్యాత్మ, దయచేసి మీరు గ్రామం విడిచి వెళ్ళకండి. నేను సర్వదా మీ శుశ్రూష చేసుకుంటాను అన్నారు. సునందుడేమీ మాట్లాడలేదు. గ్రామాధికారి మొత్తం మీ మొత్తం మీద సునందుని కొన్నాళ్లపాటు ఆ గ్రామంలో ఉండేలా ఒప్పించారు. రాత్రింబవళ్ళు ఆయనకు భక్తితో సపర్యలు చేస్తున్నారు. ఏడెనిమిది రోజులు గడిచాక గ్రామాధికారి సునందుని వద్దకు భోరు భోరుని ఏడుస్తూ వచ్చారు. మహాత్మా, ఈ రాత్రి రాక్షసుడు నా కుమారుని చంపి భక్షించాడు. నా కుమారుడెంతో గుణవంతుడు, భక్తిపరుడు కూడా. నేనే భాగ్యహీనుడను.
అన్నాడు. గ్రామపాలకుని మాటలు విని, అయ్యా, ఎక్కడున్నాడా రాక్షసుడు? అతడు నీ కుమారుని భక్షించడం ఏమిటి? సంగతి మరికొంత వివరంగా చెప్పండి అన్నాడు సునందుడు. ఓ బ్రహ్మజ్ఞాని, ఈ గ్రామంలో మహాభయంకరుడు నరమాంసభక్షకుడు అయిన నా రాక్షసుడున్నాడు. అతడు ప్రతిరోజు గ్రామం మీద పడి ఇష్టం వచ్చినట్లు ప్రజలను చంపి తింటూ ఉండేవాడు. ఒకనాడు గ్రామ ప్రజలంతా ధైర్యం చేసి వాని వద్దకు వెళ్ళి, ఓ రాక్షస, నీవు మమ్మల్ని అందరినీ రక్షించాలి. మేము నీ కోసం భుక్తి ఏర్పాటు చేస్తాము. నగరానికి దూరంగా ఒక సత్రం ఉన్నది కదా, దానిలో రాత్రిపూట బాటసారులు నిద్రిస్తూ ఉంటారు. వాళ్ళను భక్షిస్తూ ఉండు అని పరిపరి విధాల ప్రార్థించారు. సత్రంలోనికి బాటసారులను పంపే బాధ్యత కూడా గ్రామాధికారినైన నా మీదనే పెట్టారు. ఏమి చెయ్యాలి మరి? అందరి ప్రాణాలను రక్షి రక్షించుటకు ఇదొక్కటే మార్గమని పాపమైనా తప్పదని అనుకున్నాము. మీరు కూడా ఆ రాత్రి ఇతర బాటసారులతో పాటుగా లోపలే నిద్రించారు. రాక్షసుడు మేము ఒక్కరినీ విడిచిపెట్టి వారందరినీ భక్షించాడనేది నిజం. బ్రాహ్మణోత్తమ, మీలో ఏదో దివ్యశక్తి ఉన్నది, అది మీకే తెలుసు. ఇక నిన్న నా కుమారుని కోసం వాని మిత్రుడొకడు దూరదేశం నుండి వచ్చాడు. అతడు నా కుమారునకు అత్యంత ప్రియమిత్రుడని నాకు తెలియదు. నేను నేను వానిని మామూలు బాటసారిగా తలంచి రాత్రిపూట సత్రములో నిద్రించమని చెప్పాను. కానీ ఈ విషయం తెలిసి తన మిత్రుని ఇంటికి తీసుకుని రావాలని నా కుమారుడు నాకు చెప్పకుండా రాత్రివేళ సత్రంలో ప్రవేశించాడు. అంతే, ఇక తిరిగి రాలేదు. నా కుమారుని కూడా వాడు చంపి తినివేశాడు. నేను ఉదయమే రాక్షసుని దగ్గరకు వెళ్ళి, ఓరే దుర్మార్గ, నా పుత్రుని కూడా నీవు చంపి తిన్నావు కదరా. నీ కడుపున చనిపోయిన ఉన్న నా కొడుకు బ్రతికే మార్గం ఏదైనా ఉంటే చెప్పరా తండ్రి అని ప్రార్థించాను. వాడొక చిరునవ్వు విసిరి, గ్రామపాలక, ధర్మశాలలో ప్రవేశించిన వాణ్ణి చంపి తినడమే నా పని. వాడెవడైనా నాకొకటే. అయినా వాడు నీ కొడుకన్న సంగతి కూడా నాకు తెలియదు. వాడు తిరిగి జీవించే విధానం బ్రహ్మగారే స్వయంగా వారి నుదుట వ్రాసి ఉన్నారు. ఏ బ్రాహ్మణుడు సర్వదా నియమనిష్ఠులతో భగవద్గీత పదకొండవ అధ్యాయం పఠిస్తూ ఉంటాడో వానికి నా వల్ల ముక్తి లభిస్తుంది. అట్టివాడు నా వల్ల చనిపోయినా పునర్జీవితుడవుతాడు. ఇక్కడ ఎవరో బ్రాహ్మణుడు ఒకనాటి రాత్రి నిద్రపోయాడు. ఆయన గీత పదకొండవ అధ్యాయాన్ని నిరంతరం చదివే మహానుభావుడు. అందుకే నేను ఆ రోజు ఆయనను వేరు చేసి తక్కిన వారిని తిన్నాను. ఆ ఆయన ఈ అధ్యాయాన్ని మరలా ఏడుసార్లు చదివి జలాన్ని అభిమంత్రించి నా మీద చల్లినట్లయితే నిస్సందేహంగా నాకు శాపవిముక్తి లభిస్తుంది. నీ కుమారుడు కూడా బ్రతికి బయటపడతాడు అని తన వృత్తాంతాన్ని చెప్పాడు. అయ్యా, అందుకే నేను నీ వద్దకు వచ్చి మీ వద్దకు వచ్చాను. దయచేసి నాకు పుత్రభిక్షను ప్రసాదించండి అని సునందుని ప్రార్థించాడు. అంతట సునందుడు, రాత్రివేళ సత్రంలో నిద్రించే వారిని చంపితేనే ఆ రాక్షసుడు ఏ ఏం పాపం చేశాడు, ఏ శాపం పొందాడు, ఈ విషయం చెప్పగలవా అని అడిగాడు గ్రామాధికారిని. విప్రోత్తమ, ఒకప్పుడు ఈ గ్రామంలో వ్యవసాయం చేసుకునే బ్రాహ్మణుడు ఒకడు ఆయన ఉండేవారు. ఒకనాడాయన కోతకు వచ్చిన పంటను రక్షించుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఇంతలో ఎక్కడి నుండో ఒక పెద్ద భయంకరమైన రా రాబందు వచ్చి అమాంతంగా ఒక బాటసారిని చంపి పొడిచి తినేస్తోంది. ఆ రైతు చూస్తూ నిలబడ్డాడు తప్ప దానిని అదిలించి వానిని రక్షించలేదు. ఆ సమయానికి ఒక మహాతపస్వి అక్కడికి వచ్చాడు. ఆయనను చూస్తే ఆ బాటసారిని రక్షింపగలవాని వలె తిరిగి బ్రతికింపగలవాని వలె ఉన్న రాబందు అప్పటికే ఆ బాటసారిని తినేసి ఆకాశానికి ఎగిరిపోయింది. ఆ తపస్వికి రైతును చూచి చాలా కోపం వచ్చింది. ఓరే మూర్ఖుడా, నిన్ను చూడాలంటేనే కూడా అసహ్యం కలుగుతోంది. నీ వంటి కఠినాత్ముడు నిర్దయుడు ఎక్కడా ఉండడు. ఎదుటివానికి ఆపద వచ్చినప్పుడు ముఖం చాటేసుకుని కేవలం తన స్వార్థమే చూసుకునే నీలాంటి వాడు బ్రతికి ఉండటం వృధా. దొంగలు, కోరలు గల జంతువులు, సర్పాలు, శత్రువులు, అగ్ని, విషం, జలం, రాబందులు, భూతబేతాళులు ఇలాంటి వాటి వల్ల ఆపదలలో చిక్కుకున్న వారిని, ప్రాణరక్షణ కోసం అలపడిస్తున్న వారిని శక్తి ఉండి కూడా చూస్తూ రక్షించలేని దౌర్భాగ్యునకు ఆ ప్రాణిని చంపిన పాపమే లభిస్తుంది. శక్తిశాలి అయినప్పటికీ దొంగల చేతికి చిక్కిన బ్రాహ్మణుని రక్షించలేని వ్యక్తి ఘోర నరకాలు అనుభవించి తోడేలై జన్మిస్తాడు. అడవిలో కాని మరెక్కడైనా కాని గ్రద్దలు రాబందులు నోటికి చిక్కిన ప్రాణిని రక్షించుటకు వాటిని బెదిరించి హడలగొట్టి తరిమివేసే ప్రయత్నం చేసిన వారికి ఉత్తమగతులు కలుగుతాయి. ఆవులను రక్షించే యత్నంలో ఎవడు పెద్ద పులులు, బిల్లులు, వేటకు వచ్చిన రాజులు మొదలైన వారి చేతిలో మరణిస్తాడో వానికి యోగీశ్వరులకు కూడా లభ్యం కాని శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధి ఆవశ్యం చేకూరుతుందని అంటారు. నీవా రాబందును తరిమి బాటసారిని రక్షింపలేకపోయావు, సమర్థుడై ఉండి కూడా. అందుచేత నీ నిర్దయ వ్యక్తమౌ వ్యక్తమవుతున్నది. నీవు రాక్షసుడివై పుట్టుదువుగాక అని శపించాడు. అంతట రైతు, మహాత్మా, నేను ఇక్కడే ఉన్నమాట నిజమే, కానీ నా దృష్టంతా పంటను రక్షించుకునటం మీదే కేంద్రీకరించాను. అందుచేత దగ్గరలోనే ఈ సంఘటన జరుగుతున్నా పట్టించుకోలేకపోయాను. దీనుడైన నన్ను దయతో అనుగ్రహించండి అని వేడుకున్నాడు. అయితే ఏ పుణ్యాత్ముడు ప్రతిరోజు భగవద్గీత పదకొండవ అధ్యాయాన్ని జపిస్తూ ఉంటాడో అతడు అభిమంత్రించిన జలం నీపైన చల్లితే అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని ఆయన శాపావసానం అనుగ్రహించి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి ఆ రైతు రాక్షసుడయ్యాడు. అందుచేత ద్విజోత్తమ, మీరు దయచేసి పదకొండవ అధ్యాయ పఠన పుణ్యజలాన్ని ఆ రాక్షసుని మీద చల్లండి అని ప్రార్థించాడు గ్రామపాలకుడు. అతని ప్రార్థనతో సునందుని హృదయం దయా పరిపూర్ణమైంది. ఆయన అలాగే అని చెప్పి రాక్షసుడున్న చోటికి వెళ్ళాడు. వెంటనే విశ్వరూప దర్శనాయోగాన్ని జపించి అభిమంత్రిత జలాన్ని రాక్షసునిపై చెల్లాడు. రాక్షసుని శాపవిమోచనం కలిగింది. రాక్షస జన్మలో అతడెంతమంది బాటసారులను చంపాడో వారంతా కూడా శంఖచక్రధారులై పునర్జీవనం పొందారు. వారంతా కలిసి ఒక దివ్య విమానాన్ని అధిరోహించి వెళ్ళబోతున్నారు. గ్రామపాలకుని ఆనందానికి అవధులు లేవు. అలాగే తన ఇంటికి తీసుకుని వెళ్ళాలని తలచి తన కొడుకుని రమ్మన్నాడు. కానీ కొడుకు మందహాసం చేసి, తండ్రి, నీవెన్నోసార్లు నాకు కొడుకుగా జన్మించావు, కానీ నేను నీకు కొడుకుగా పుట్టడం ఇదే మొదటిసారి. నా అదృష్టవశాన నేను దైవత్వాన్ని పొందాను. ఈ బ్రాహ్మణోత్తముని అనుగ్రహ ప్రసాదం వల్ల నేను వైకుంఠధామం చేరుకుంటాను. ఆ ఫలితంగానే మేమందరం కూడా ఇప్పుడు వైకుంఠానికి పోగలుగుచున్నాము. అందుచేత నీవు కూడా పుణ్యాత్ముడవై ఈ విప్రోత్తముని వలన పదకొండవ అధ్యాయం అభ్యసించి జపించి నీకు కూడా ఇటువంటి ఉత్తమగతి ప్రా ప్రాప్తిస్తుంది. తండ్రి, మానవులకు సాధుపురుష సమాగమం దుర్లభం, కానీ నీకు అటువంటి మహాత్ముడు లభించాడు. నీ అభిష్టాన్ని సిద్ధింపజేసుకో. ధనం, భోగం, దానం, యజ్ఞం, తపస్సు, పూర్వకం కర్మలు, ఇన్ని మాటలెందుకు? విశ్వరూప సందర్శన యోగాధ్యాయం పఠనం శ్రవణం చాలును, సర్వశుభాలు లభిస్తాయి. పూర్ణానందమయ స్వరూపుడైన శ్రీకృష్ణుడు కురుక్షేత్రంలో తన మిత్రుడు అర్జునునికిచ్చిన అమృతమయ సందేశంలో భాగమే అది. అదియే శ్రీ మహావిష్ణువు యొక్క పరమతాత్విక రూపం. నీవు దానినే స్మరించు. ఇది మోక్షప్రాప్తికి పరమ రసాయనం. మానవుడు సంసార భయ విముక్తుడు కావాలంటే, వాని ఆది వ్యాధులు నశించాలంటే, వారి జన్మాంతర దుఃఖాలన్నీ సమూలంగా నశించాలంటే భగవద్గీత పదకొండవ అధ్యాయం తప్ప మార్గాంతరం లేదు. దానిని అభ్యసించు అని చెప్పాడు. అనంతరం వారంతా వైకుంఠధామం చేరుకున్నారు. గ్రామపాలకుడు సునందును ఆశ్రయించి పదకొండవ అధ్యాయం నేర్చుకుని జపించసాగాడు. కొంతకాలానికి వారిరువురు కూడా మోక్షం పొంది విష్ణు సన్నిధికి చేరుకున్నారు. ఇది శ్రీ భగవద్గీత ఏకాదశాధ్యాయ మహాత్మ్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వినిపించిరి.